Ayejude versus naanveshana. Ayejude అంటే తెలిసి ఉంటుంది మీకు, ఫార్టీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, పెద్ద ఛానల్. అండ్ ఫస్ట్ ఇతను ఫ్యాషన్ ఫ్యాషన్ పైన వీడియోస్ చేసేవాడు, తర్వాత కంటెంట్ చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ పైన, జనరల్ ఇష్యూస్ పైన, ఏవైతే బర్నింగ్ ఇష్యూస్ ఉంటాయో వాటిపైన వీడియోస్ చేస్తుంటాడు. రోజు ఒకటి వీడియో ఖచ్చితంగా వదులుతాడు అతను, పెద్ద వీడియో. సో ఇతను రీసెంట్గా ఈ naanveshana యొక్క ఏదైతే కాంట్రవర్సీ ఉందో దానిపైన వీడియో చేయడం జరిగింది. అది చాలా వైరల్ కూడా అయింది, చాలామంది చూడడం జరిగింది. దాంతో ఆ వీడియో naanveshana వరకు వెళ్ళింది. ఇక చిర్రెత్తుకుపోయిన naanveshana ayejudeకి ఓపెన్గా ఓపెన్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. టెన్ అవర్స్ బ్యాక్, ఈ వీడియో చేస్తున్న టెన్ అవర్స్ బ్యాక్ ఒక వీడియో అయితే చే చేయడం జరిగింది. నువ్వు గనక ఈ వీడియో నువ్వు డిలీట్ చేయకపోతే నా పైన చేసిన వీడియో రెండు వేల ఇరవై ఆరులో నీకు కష్టాలు తప్పవు, నిన్ను మాత్రం వెంటాడుతాను, వదలను అన్నట్లుగా కూడా బెదిరించడం జరిగింది. సో నేనేమనుకున్నాను, ayejude తిరగబడతాడు, నువ్వేం చేస్తావో చేసుకోపో, నిన్ను మాత్రం నేను ఇంకా వీడియోలు చేస్తాను, నీ అకృత్యాలన్నీ బయట పెడతాను అని అంటాడేమో అనుకున్నాను. బట్ సడన్గా ఏమైందనేది మీకు ముందు చెప్తాను. యాక్చువల్లీ ఏమైందంటే, అది దాంట్లో ఆ వీడియోలో naanveshana మాట్లాడిన వీడియోలో ఏం మాట్లాడాడంటే, నువ్వు ఫస్ట్ నన్ను నేనెవరో తెలియదని అన్నావు, బట్ నువ్వు ఎలా నాకు తెలుసో నేను చెప్తాను విను అని కూడా naanveshana చెప్తూ, నీ తమ్ముడు ఫణి హనుమంత్ ఉన్నాడు కదా, చిన్న అమ్మాయిల పైన ఒక డార్క్ కామెడీ చేస్తూ పోక్సో కేసులో అరెస్ట్ అయ్యాడు, ఇలా ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఆ విధంగా నువ్వు తెలిసింది. మీ నాన్న ఒక ఐఏఎస్ అయ్యిండు కూడా మీరు ఇద్దరు కొడుకులు ఒక చిల్లర కంటెంట్ చేయడం జరిగింది, పనికిరాని కంటెంట్ చేయడం జరిగింది, ఉపయోగం లేని కంటెంట్ చేయడం జరిగింది. ఒక ఐఏఎస్ కొడుకులు అయ్యుండి ఇలాంటి కంటెంట్ చేయడానికి మీకు సిగ్గు అనిపించడం లేదా? ఇలాంటి అకృత్యాలు చేయడంతో మీ తమ్ముడు చేసిన అకృత్యం వల్ల నువ్వు నాకు బయటపడింది. నువ్వు ఇప్పుడు ఒక హౌస్లో కూర్చొని మైక్ పెట్టుకొని గూగుల్లో కంటెంట్ను సెర్చ్ చేసుకొని చుట్టూ ఒక టీమును పెట్టుకొని నువ్వు వీడియోలు చెప్పేదానికైతే నీకేం ఖర్చు అవ్వదు, కానీ నాకు విదేశాల్లో తిరుగుతూ ఉంటాను, సో నాకు ఖర్చు అవుతుంది, నువ్వు చేసే కంటెంట్ నా ముందు ఏమీ కాదన్నట్లుగా కూడా naanveshana మాట్లాడడం జరిగింది. అయితే naanveshanaకు నా క్వశ్చన్ ఏమంటే, నిన్ను విదేశాలు ఎవరు తిరగమన్నారు? ఎవరన్నా మేమేమన్నా చెప్పామా నువ్వు విదేశాలు తిరిగి నువ్వు కంటెంట్ మాకు ఇవ్వమని? నీకు ఇష్టమయ్యి నువ్వు ఒక దాన్ని ఒకటి ఒక ఎర్నింగ్ సోర్స్గా నువ్వు పెట్టుకోవాలని నువ్వు ప్యాషన్తో ఎవరు ఏమి చేయరది. ఒక నీకేది ఎర్నింగ్ సోర్స్ లేదు, నీకు ఒక జాబ్ చేసే దమ్ము లేదు, ఒక జాబ్ తెచ్చుకునే దమ్ము లేదు, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాంట్లో టూర్లు చేస్తూ నువ్వు దాని నుంచి ఒక ఎర్నింగ్ సంపాది సంపాదించడానికి నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నువ్వు తిరుగుతూ ఉన్నావు. దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది, లక్షల్లో కోట్లలో నువ్వు సంపాదించడం జరిగింది. అది నీకోసం చేసినావు, మా కోసమేం చేయడం లేదు. నువ్వు అదేదో మా కోసం ఒక సోషల్ సర్వీస్ చేస్తున్నట్లుగా మాకు ఆడియన్స్కి నువ్వు చెప్తా ఉన్నావు. అది అక్షరాల్లో నిజం కాదు, నువ్వేమి సంఘ సంస్కర్తవు కాదు, నీ కోసం నువ్వు చేస్తున్నావు అనేది ఒకటే గుర్తుపెట్టుకో. ayejude ఆ విషయం నీ విషయానికంటే ayejude చాలా మంచి విషయాలు చెప్తాడు. ayejude వల్ల చాలామందికి హెల్ప్ అయింది, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, డెప్త్గా చెప్తాడు వీడియోస్. సో నువ్వు ఏజుడ్కి కంపారిజన్ చేసుకుంటే నువ్వు యుక్రెయిన్ పోయి వీడియో చేసినానని అంటావు. ఉక్రెయిన్లో ఏం చెప్పినావు నువ్వు? దానివల్ల డెప్త్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చినావా నువ్వు? అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది అంతే తప్పితే ఉక్రెయిన్కు యుద్ధం ఎందుకు వచ్చింది, రష్యాతో యుద్ధం ఎందుకు వచ్చింది, యూరోపియన్ దేశాలు ఎందుకు ఉక్రెయిన్కు సపోర్ట్గా నిలవలేకపోయాయి, ఇలాంటి డెప్త్ ఇన్ఫర్మేషన్ నువ్వు ఎక్కడ చెప్పావు? ఉక్రెయిన్ ఉక్రెయిన్ ఆక్రమించుకోవాలని రష్యా ఎందుకు ట్రై చేసింది, ఇలాంటి అంశాలు ఎక్కడ చెప్పినావు నీ వీడియోలో? అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయింది, ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ అయింది, ఇదే నువ్వు నేను ఇచ్చే కంటెంట్. నువ్వు ఇచ్చేది కంటెంటే కాదు, నీకు నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు. నువ్వు ఏదో మాకు నాలెడ్జ్ నాలెడ్జ్ ఇస్తున్నావు అని అనుకుంటే నీ భ్రమ, నీకు జీరో నాలెడ్జ్ ఉంది. అక్కడ ఉండే ప్లేస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తావు, అది కూడా నువ్వు తెలుసుకొని చెప్పవు, నీ పక్కన గైడ్ ఉంటాడు, నువ్వు చెప్తావు దాని గురించి. ఎవరైనా కూడా పనికొచ్చే కంటెంట్ ఇస్తే వాళ్ళు హీరోలే. నువ్వు ఎవరిని తక్కువ చేసి మాట్లాడుతున్నావో వాళ్ళు నీకంటే పెద్ద కంటెంట్ క్రియేటర్సే. ayejude ఫస్ట్ ఫ్యాషన్ వీడియోస్ చేసి ఉండొచ్చు, బట్ ఇప్పుడు మాత్రం మంచి కంటెంట్ చేస్తున్నాడు, వీడియోస్ బాగానే చేస్తున్నాడు, చాలామందికి ఆ వీడియోస్ వల్ల హెల్ప్ అవుతూ ఉంది. నువ్వు నీ కంటెంట్ ఎంతగా నువ్వు ప్రేమించి చేస్తావో మిగతా వాళ్ళు కూడా అలాగే చేస్తుంటారు. నీలో ఉండే ఒక దరిద్రమైన అలవాటు ఏం తెలుసా, నువ్వు వేరే వాళ్ళ కంటెంట్ గురించి నువ్వు బ్లేమ్ చేసుకుంటూ మాట్లాడతావు. నువ్వు చేసిందే మంచి కంటెంట్, వేరే వాళ్ళందరూ వేస్ట్ అనేలాగా మాట్లాడతావు. నీలో అదొకటి పిచ్చి అనేది ఉంది, అది దాన్ని మెంటల్ ఇల్నెస్ అంటారు. నేనే నేనే అని అనుకునేది ఒక మెంటల్ ఇల్నెస్ అది. సో సో ఇది ఇలా ఉంటే ఈ తాటాకు చెప్పులకి నేనైతే ayejude భయపడతానని అనుకోలేదు నేను. మళ్ళీ వీడు ఫోన్ చేసి కాళ్ళు పట్టుకున్నాడు, లేదంటే బెదిరించినాడు, వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసు. సడన్గా ఈరోజు ఈవినింగ్ ayejude ఆ వీడియోని తీసి పడేసాడు. అతని వీడియోస్లో చూసినా ఆ వీడియో లేదు. మరి ఎందుకు తీసే తీసేయాల్సి వచ్చిందో తెలియదు. ayejude ఏమైనా రహస్యాలు అన్వేషణ చెప్పడా చెప్పాడా, Ayejudeకి ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా అనేది తెలియదు. వీడియో తీయాల్సిన అవసరం ఏమనేది నిజంగా ఎవరికి అర్థం అవడం లేదు. అందరూ కూడా షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే నా అన్వేషణకు ఒకటే చెప్తా ఉన్నా, ఇలా వందల మంది వీడియోస్ చేయడం జరిగింది నీ అకృత్యాల గురించి. నువ్వు అమ్మాయిల కోసం పుట్టిన విప్లవకారుడివి, స్వాతంత్ర సమరయోధుడివి, హక్కుల పోరాటకర్త అని నువ్వు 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 నువ్వుగా ప్రచారం చేసుకుంటున్నావు కదా. నీ అంత అమ్మాయిల్ని కించపరిచేలా మాట్లాడేది ఎవరు లేరు, అవమానపరిచేలా మాట్లాడేది ఎవరు లేరు యంగ్స్టర్స్లో. ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్ ఎవరున్నారు వాళ్ళలో. నువ్వు అమ్మాయిల హక్కుల కోసం పోరాడుతున్నానని చెప్తే అది హాస్యాస్పదమవుతుంది, గుర్తుపెట్టుకో. నీ వల్ల అమ్మాయిలకు జరిగిన నష్టం చాలు. నువ్వేం చెప్తున్నావు? అమ్మాయిలు గుడ్డలు ఉప్పుకొని తిరగండి, ఎవడొస్తాడో చూస్తామని అంటున్నావు. అంటే నువ్వు అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇచ్చినట్లా? అంటే అమ్మాయిలు ఇండియన్స్ అమ్మాయిలు గుడ్డలు ఉప్పుకొని తిరగల్లా? ఏం చెప్తావు నువ్వు? వీడు చెప్తున్నాడు ఒక ఉమెన్ కోసం ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఉమెన్ కోసం ఒక లైవ్ ఏర్పాటు చేస్తే ఆ లైవ్లో వీడు చెప్పే మాటలు ఏంటి తెలుసా? ఒక లేడీ అడుగుతా ఉంది నీ క్వశ్చన్, డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే, డెవలప్మెంట్ అంటే షార్ట్స్ వేసుకొని తిరగడం, బికినీల్లో తిరగడం అమ్మాయిలు, అది డెవలప్మెంట్ అంట. వీడికి ఉండే నాలెడ్జ్ ఇదేనా అని నాకే ఒక రకంగా కామెడీగా అనిపించింది. వీడంత మూర్ఖుడు లేడు, ఇట్లాంటి వాళ్ళని ఫాలో అవుతున్నారు అంటే నిజంగా వీడొక కమెడియన్. డెవలప్మెంట్ అంటే అమ్మాయిలు బికిలు వేసుకొని తిరిగితే డెవలప్మెంట్ అంట, ఇండియాలో అది లేదంట. మళ్ళీ హయ్యెస్ట్ రేప్స్ ఇండియాలో జరుగుతున్నాయని అంటున్నాడు. ఇండియా కంటే యూఎస్ఏలో ఎక్కువ రేప్స్ జరుగుతున్నాయి. యూఎస్ఏలో అందరూ అన్ని దేశాల కంటే డెవలప్డ్ కంట్రీ యూఎస్ఏ. మళ్ళీ యూఎస్ఏలో రేప్స్ జరుగుతూ ఉన్నాయి కదా, ఇండియా కంటే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి యూఎస్ఏలో. మళ్ళీ దాన్ని డెవలప్మెంట్ కంట్రీ అంటున్నాం కదా. మళ్ళీ వీడికి నాలెడ్జ్ లేదు, ఏదో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. సో వీడిని ఫాలో అవుతే మన బుద్ధి తక్కువ అని నాకు అనిపిస్తుంది. సో అందరూ కేర్ఫుల్గా వాడి వీడియోస్ని చూడాలా వద్దనేది మీరు నిర్ణయించుకోండి. ఇప్పటివరకు అయితేనే నేను చెప్పడం జరిగింది. అని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వల్ల సమాజానికి ప్రమాదకరం, చీడ పురుగు లాంటి వాళ్ళని చెప్పడం జరిగింది. ఇక మీ ఇష్టం.